Welcome to Nisika story. ఈరోజు మనం తెలుసుకుంటున్న కథ తెలివైన కోడలు. కావూరు అనే అందమైన గ్రామం. అక్కడ లక్ష్మి, అంజలి అనే అత్తాకోడళ్ళు కాయా కష్టం చేసుకుని బ్రతికేవారు. వారి భర్తలు రామయ్య, వినయ్ తాగుడుకు బానిసలు. అత్తాకోడళ్ళు సంపాదించే ధనాన్ని వారి భర్తలు లాక్కెళ్ళి తాగడానికి ఖర్చు చేసేవారు. రోజంతా కష్టపడి సాయంత్రానికి ఇంటికి చేరారు. అప్పు ఇచ్చిన సేటు ఇంటికి వచ్చి గొడవ చేశాడు.
ఏంటి లక్ష్మమ్మ, నా అప్పు తీర్చే ఉద్దేశ్యం ఉందా లేదా? నీ భర్త, నీ కుమారుడు నా దగ్గర పెద్ద మొత్తంలో అప్పు చేశారు. అసలు వడ్డీ మీరు తీర్చలేనంత అయ్యింది. అప్పు తీర్చారా సరే సరే, లేదా మీరు ఉంటున్న ఇల్లు లాక్కుంటాను.
అప్పు ఎలా అయినా తీరుస్తామని సేటు కాళ్ళావేళ్ళా పడి ప్రాధేయపడ్డారు.
మీ కష్టం తెలిసిన వాడిని కాబట్టి మీకు 3 నెలల గడువు ఇస్తున్నాను. ఆలోపు అసలు అయినా తీర్చండి
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజలికి పెళ్ళయి 2 సంవత్సరాలవుతున్నా పిల్లలు లేరు.
ఏంటి అంజలి, ఈ జన్మకి తల్లివి అవుతావా?
ఏంటమ్మా అలా మాట్లాడతావ్?
నేనేమన్నానమ్మా? నిజమే కదా మాట్లాడాను. పిల్లలు లేని వారిని ఏమంటారో తెలుసా? గొడ్రాలు అంటారు.
ఇగో చూడమ్మా, ఇంకొక మాట నా కోడల్ని ఏమైనా అన్నావో జాగ్రత్త. ఒక బిడ్డని కనేస్తేనే తల్లి అవుతుందా? నా కోడలు బంగారం. మా ఇంట్లో వాళ్ళని తన పిల్లలుగా చూసుకుంటుంది. అయినా మా పేదరికంలో ఇంకో బిడ్డ వస్తే మా కష్టాలను నువ్వు ఆరుస్తావా తీరుస్తావా?
ఈ కోపానికి ఏం తక్కువ లేదు.
వెళ్ళు వెళ్ళమ్మా.
అంజలి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది.
అమ్మా అంజలి, ఏడవకమ్మా. ఆ దేవుడు త్వరలోనే నీకు ఒక చిన్నారిని ప్రసాదిస్తాడు.
నాకు ఆ నమ్మకం పోతుంది అత్తమ్మా. చూశారుగా ఎలా మాట్లాడిందో. బయట వారి సూటిపోటి మాటలు, ఇంట్లో భర్త సాధింపు. ఈ కష్టం పగవారికి కూడా రాకూడదు అత్తమ్మా. అంతా నా తలరాత.
అని సరిపెట్టుకుంది. మరుసటి రోజు కొంతమంది ఊరి జనం ఇంటికి వచ్చి,
ఎమ్మో అత్త కోడళ్ళు, బయటికి రండి.
ఏంటయ్యా, ఏమైంది? అందరూ ఇలా వచ్చారు?
మీ భర్త, నీ కొడుకు గుడిలో దొంగతనం చేశారు.
వాళ్ళిద్దరూ తాగుబోతులే గాని దొంగలు కాదయ్యా.
దొంగలా కాదా అనేది పంచాయతీలో తెలుస్తుంది. మిమ్మల్ని ఊరుండి వెలివేస్తారు.
అత్తాకోడళ్ల గుండె బద్దలైంది. ఊరి జనం అత్తాకోడలితో రామయ్య, వినయ్ని పంచాయతీకి తీసుకుని రమ్మని అక్కడి నుండి వెళ్ళిపోతారు.
అందరూ పంచాయతీ దగ్గర చేరుతారు.
ఏంటి రామయ్య, ఇంత వయసు వచ్చింది బుద్ధి లేదా? తాగుడే కాకుండా దొంగతనం కూడా మొదలు పెట్టారా?
అయ్యా అయ్యా, నేను నా కొడుకు తాగుబోతులమే కాని దొంగలం కాదయ్యా. మేం దొంగతనం చేయలేదయ్యా.
అవునయ్యా, ఆ దేవుడి మీద ఒట్టు, మేము దొంగతనం చేయలేదయ్యా.
ఏంటి కన్నప్ప, వాళ్ళ మాటలకు నీ సమాధానం ఏంటి?
వాళ్ళిద్దరూ తప్పు చెప్తున్నారయ్యా. వాళ్ళు దొంగతనం చేయడం నా కళ్ళారా చూశాను.
అయ్యా సర్పంచి గారు, కన్నప్ప గారితో మాట్లాడడానికి నాకు ఒక అవకాశం ఇప్పించండి అని అడిగింది.
సరే.
కన్నప్ప గారు, మా వాళ్ళు దొంగతనం చెయ్యడం మీరు కల్లారా చూసారా?
అవును, చూశాను.
అయితే వారిని మీరు ఎందుకని ఆపలేదు?
ఆపడానికి ప్రయత్నించాను, కానీ వాళ్ళు నన్ను కొట్టి పారిపోయారు.
అవునా? మరి దెబ్బలు కనిపించడం లేదే?
లోపల దెబ్బలు పైకెలా కనిపిస్తాయి?
అన్నాడు కంగారుగా.
వీళ్ళు దొంగతనం చేయడం చూశారు అన్నారు. అప్పుడు సమయం ఎంత అయిందని చెప్పగలరా?
సుమారు రాత్రి 10, 11 మధ్య.
అబద్ధం. ఆ సమయంలో వాళ్ళిద్దరూ కళ్ళు దుకాణంలో ఉన్నారు.
లేదు సర్పంచ్ గారు, వాళ్ళిద్దరిని నేను చూశాను. ఆమె అబద్ధం చెప్తోంది.
కాదు, నిజం. రంగయ్య గారు, ఏం జరిగిందో చెప్పండి.
వీరిద్దరూ 10, 11 సమయంలో నా కళ్ళు దుకాణంలోనే ఉన్నారు. చాలా ఎక్కువగా తాగడం వల్ల కదలలేకుండా ఉంటే నేనే వారిద్దరిని ఇంట్లో దిగబెట్టాను.
ఏంటి కన్నప్ప, ఏంటిదంతా? నిజం చెప్తావా లేక కుర్రాకి పని చెప్పమంటావా?
అయ్యా, నన్ను క్షమించండి. నేను అపరాధిని. అసలు దొంగతనం చేసింది నేను. నా అపరాధాన్ని కప్పిపుచ్చడానికి తాగుబోతులైన తండ్రి కొడుకులపైన అపరాధాన్ని మోపాను.
కన్నప్పని ఊరి నుండి వెలివేశారు.
అమ్మా అంజలి, నీ చక్కని తెలివితేటలతో మీ కుటుంబ పరువుని కాపాడుకున్నావమ్మా
అంటూ పొగిడారు. ఊరి జనం ఆనందంగా అభినందించారు.
రామయ్య, వినయ్, ఇకనైనా తాగుడు మాని బుద్ధిగా ఉండండి.
వినయ్, రామయ్య 2 రోజులు తాగకుండా బుద్ధిగా ఉన్నారు. వారి వారి స్నేహితుల బలవంతంతో మళ్ళీ తాగి ఇంటికి వచ్చారు.
ఏంటయ్యా ఇది? మళ్ళీ ఇలా చేశారు?
నువ్వెవరా నన్ను అడగడానికి?
అని కొట్టడం మొదలుపెట్టాడు.
ఇలానే ఉంటే ఎలా అత్తమ్మా? మన బతుకులు మారాలంటే మనం ఏదో ఒకటి చెయ్యాలి.
మనం ఏం చేయగలం కోడలా? చూస్తూనే ఉన్నావుగా, మారినట్టే మారి మళ్ళీ తాగుడు అలవాటు చేసుకున్నారు. మారే మనుషులే అయితే సర్పంచ్ గారు మందులిచ్చినప్పుడే మారేవారు.
అలా ఉండిపోతే ఎలా అత్తమ్మా? నా దగ్గర ఒక ఉపాయం ఉంది. కానీ దానిని అమలు చేయడానికి నాకు మీ సహాయం కావాలి.
మన బతుకులు కుదుట పడతాయంటే తప్పకుండా సహాయం చేస్తాను కోడలా. ఏం చెయ్యాలో చెప్పు.
కోడలు అత్తతో తన ఉపాయం గురించి చెప్తుంది. కోడలు అంజలి తన భర్త తినే ఆహారంలో మత్తు కలిపింది. ఆ మత్తు కలిపిన ఆహారం తీసుకున్న వినయ్ కళ్ళు తిరిగి పడ్డాడు. హడావిడిగా వినయ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు.
అందరూ కంగారు పడుతూ డాక్టర్ గారు ఏం చెప్తారో అని ఎదురు చూస్తూ ఉన్నారు. మామ రామయ్య తన కొడుక్కి ఏమైందో అని ఏడుస్తూ ఉన్నాడు. నర్సు వచ్చి అంజలిని లోపలికి రమ్మని పిలిచింది.
మీ ఆయన ఈరోజు బయట భోజనం తీసుకున్నారా అమ్మా?
లేదు డాక్టర్ గారు.
అతను తీసుకున్న ఆహారంలో ఎవరో ఏదో మత్తుమందు కలిపారు. కానీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కొద్దిసేపట్లో అతను స్పృహలోకి వస్తాడు. మీరు వచ్చి అతన్ని ఇంటికి తీసుకెళ్లవచ్చు.
డాక్టర్ గారు, ఆయన ఆహారంలో మత్తుమందు కలిపింది నేనే.
ఏంటమ్మా, ఎందుకిలా చేశారు? ఇలా చేయడం నేరం అని తెలుసా?
తెలుసు డాక్టర్ గారు. కానీ మా బ్రతుకులు మారడం కోసం ఇలా చేయాల్సి వచ్చింది.
మీరు చేసిన పనిని కప్పిపుచ్చడానికి ఇలా చెబుతున్నారా?
లేదు డాక్టర్ గారు.
అని వాళ్ళు పడుతున్న కష్టం గురించి, ఇంకా ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది అని వివరించింది. అంజలి దుఃఖాన్ని చూసి డాక్టర్ చలించిపోయాడు.
ఇప్పుడు నా నుంచి మీకు ఎలాంటి సహాయం కావాలో చెప్పండి అమ్మా. తప్పకుండా చేస్తాను.
ఆయన అతిగా తాగడం వల్ల ఆరోగ్యం పాడైందని, వారు ఇక 2 నెలల పైగా బ్రతకరని చెప్పండి.
తప్పకుండా చేస్తాను. మీరు బయట ఉండండి, నేను వస్తాను.
వినయ్కి స్పృహ వచ్చింది. డాక్టర్ వచ్చారు.
చూడండి, మీరు ఎక్కువ త్రాగడం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింది. మీరు ఇంకా 2 నెలలు పైగా బ్రతకలేరు.
రామయ్య, వినయ్ కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. హాస్పిటల్ నుండి అందరూ ఇంటికి చేరారు. ఏడుస్తూ కూర్చున్నారు.
తాగద్దు తాగద్దు అంటే వినలేదు. ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా? నా బిడ్డని నాకు లేకుండా చేశారు.
అంజలి, నన్ను క్షమించు. పెళ్ళైన రోజునుంచి నీకు ఒక్క సుఖం కూడా ఇవ్వలేకపోయాను. నీ జీవితాన్ని నరకమయం చేసి వెళ్ళిపోతున్నాను.
నన్ను క్షమించు బాబు. తండ్రిగా నువ్వు తప్పు చేస్తే మందలించాల్సింది పోయి నేను నీతో కలిసి తాగి నీ చావుకు కారణమవుతున్నాను.
ఇప్పుడెంత బాధపడినా ఉపయోగం లేదు నాన్నా. ఇకనైనా మద్యపానం మానేసి అమ్మకి అంజలికి తోడుగా నిలబడండి.
అవునురా, ఇక ఈ తాగుడు వద్దు. రేపటి నుంచి పనిలోకి వెళ్తాను.
డాక్టర్ గారు నాతో ఇంకో మాట కూడా చెప్పారు మామయ్య. ఈయన తాగుడు మానేసి వ్యాయామం చేయడం, పనికి వెళ్ళడం లాంటివి చేస్తే ఈయన ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉందన్నారు.
నిజమా అంజలి? నాకు మరో అవకాశం ఇచ్చాడా దేవుడు?
అవునండి. మీకు తప్పకుండా నయమవుతుంది చూడండి.
నాన్నా, ఇక మీరు నేను పనిలోకి వెళ్దాం. అమ్మా, ఇన్ని రోజులు మీరు కష్టపడింది చాలు. నేను డాక్టర్ గారు చెప్పినవన్నీ చేస్తాను. నాకు తప్పకుండా నయమవుతుంది చూడండి.
ఆ రోజు నుండి రామయ్య, వినయ్ తాగుడు మానేసి చక్కగా పని చేసుకుంటూ ఉంటారు. ఒకసారి వైద్య పరీక్ష చేయించాలి అని వినయ్ని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్లారు.
డాక్టర్ గారు, మీకు చాలా ధన్యవాదాలు. మా వాళ్ళు ఇప్పుడు తాగడం మానేశారు. ఇప్పుడు మా వారికి అనారోగ్యం నయమైందని, కానీ తాగితే మళ్ళీ వచ్చే అవకాశం ఉందని చెప్పండి. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.
చాలా సంతోషం అమ్మా. తప్పకుండా అలాగే చేస్తాను.
డాక్టర్ వచ్చి అంజలి చెప్పినట్టే చెప్తాడు. అందరూ చాలా సంతోషపడతారు. అప్పుడే అంజలి కళ్ళు తిరిగి పడుతుంది. డాక్టర్ అంజలిని పరీక్షిస్తూ
శుభవార్త! మీరు తండ్రి కాబోతున్నారు. ఏమను జాగ్రత్తగా చూసుకోండి. అవసరమైన టెస్టులు రాసిస్తాను.
అని చెప్పాడు.
అమ్మా అంజలి, నీ తెలివితేటలతో మన జీవితాలే మార్చేశావమ్మా.
కథ సమాప్తం. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం నిసికా స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి సెలవు మరి. Please like, share and subscribe. Comment చేయడం మర్చిపోకండి.